నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నగరంలోని 60వ డివిజన్లో నేడు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా డివిజన్లోని ఒక అపార్ట్మెంట్లో డివిజన్ ప్రజలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్ ఎమ్మెల్యే గంగులతో పాటు కరీంనగర్ నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్, నగర మేయర్ సునీల్ రావు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ తులా ఉమా, బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్, స్థానిక కార్పొరేటర్ వాల రామణారావు, పలువురు కార్పొరేటర్లు, నాయకులు, డివిజన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నాకు ఇంతకుముందు చెప్పినట్టు ట్రిపుల్ IT సాధించాలన్నది, తర్వాత యంగ్స్టర్స్ యూత్కి ఒక world class skill development centre నేను పార్లమెంట్ డెలిగేషన్లో సింగపూర్ పోయినప్పుడు చూసి మాట్లాడి వచ్చినాను. ఈ మధ్యకాలంలో బట్ ఆ ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ కూడా ఒక డెలిగేషన్ పంపించినాను. మీరు వీలైతే మీరు యూట్యూబ్లో పోయి Institute of Technical Education Singapore అని కొట్టి చూడండి. సాయంకాలం 150 ట్రేడ్స్ నేర్పుతారట. ఆడ పిల్లలు 10వ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత బాగా చదువుకున్న వాళ్ళైతే ఇంజనీరింగు, బాగా చదువుకున్న వాళ్ళైతే డాక్టర్లు, బాగా చదువుకున్న వాళ్ళైతే సోషల్ సైన్సెస్కి వెళ్ళిపోయిన తర్వాత మిగతా పిల్లలందరినీ కూడా ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తారు. Singapore is a small city by itself, it's not a big country. కాబట్టి అక్కడ ఉన్న పిల్లలందరూ దాంట్లో పోతారు. 150 ట్రేడ్, కరెంటు వైర్లు చేసేవాడు, కలర్ వేసేవాడు, పైపులు వేసేవాడు, కుర్చీలు చేసేవాడు, షిప్ బ్రేకింగ్ కాంచిన మొదలు పెడితే విమానం బిల్డింగ్ దాకా అన్నీ నేర్పుతారు. సో అలాంటి సెంటర్తో అగ్రిమెంట్ అయ్యి ₹1 కోటి నేను అగ్రిమెంట్ ఎంటర్ అయిన ఫీజు వాళ్ళకి ఇచ్చిన తెలంగాణకు తీసుకురావాలని చెప్పి. మరి డెఫినెట్గా రేపు ఫ్యూచర్ నేను gangula kamalakar గారు ఎమ్మడబడతాం. ఇక్కడ రేవంత్ రెడ్డి ఉంటే రేవంత్ రెడ్డి దగ్గరికి, ఎవరు ఉంటే ఆయన దగ్గరికి వెళ్తాం, ఢిల్లీలోకి వెళ్తాం, అది సాధిస్తాం. కరీంనగర్లో ఒక world class skill development centre చేస్తాం, ట్రిపుల్ IT పట్టుకొస్తాం. నాకు కొంత విజన్ అయ్యి నేను ఇన్ ప్రిన్సిపల్ అంగీకరించిన రోడ్ హైవేస్ కరీంనగర్, వేములవాడ, సిరిసిల్ల, కామారెడ్డి, పిట్లం దాన్ని ఎమ్మడి పడతా. కరీంనగర్, సల్లూరు, వీణవంక, జమ్మికుంట, టేకుమట్ల, భూపాలపల్లి, సిరోంచ, మహారాష్ట్ర వరకు దాన్ని ఎమ్మడి పడతా. తర్వాత మన రాజీవ్ రహదారి ఎమ్మడి పడతా. తర్వాత Karimnagar to Rayapatnam via Choppadandi national highway కింద ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకుంది కేంద్ర ప్రభుత్వం, 5 ఏళ్ళు దాన్ని పట్టించుకోలేదు, దాన్ని ఎమ్మడి పడతా. తర్వాత ఒక ఇన్ఫ్రా ఎడ్యుకేషన్ అయితే మేము మరి మెడికల్ కాలేజ్ ఆల్రెడీ తీసుకొచ్చినాం, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒక్క రూపాయి ఇవ్వలేదండి. 33 మెడికల్ కాలేజ్ పెడితే కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వలేదు. వేరే రాష్ట్రాలకు 150 మెడికల్ కాలేజీకి ఇచ్చింది మోడీ గారి ప్రభుత్వం, కానీ తెలంగాణకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. తర్వాత నవోదయ విద్యాలయాలు పార్లమెంట్లో గొంతు చించుకొని మాట్లాడినా, ప్రతి జిల్లాకు ఒక నవోదయ విద్యాలయాలు ఉండాలి. 10 జిల్లాలు తెలంగాణలో ఉండే అప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు హైదరాబాద్ అర్బన్ సిటీ ఇవ్వరు, మిగతా 9 జిల్లాలకు ఉన్నాయి. కొత్త జిల్లాలు 23 ఉన్నాయి. ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లాకు నవోదయ విద్యలు రావాలి, జగిత్యాలకు రావాలి, పెద్దపల్లికి రావాలి, కొత్త జిల్లాలకు రావాలి. కాబట్టి వాటి కోసం నేను తప్పనిసరిగా నవోదయ విద్యాలయాల కోసం కొట్లాడతా. ఎందుకంటే గ్రామీణ పేద వర్గాలు చదువుకునేవి సిబిఎస్ఈ సిలబస్ స్కూల్స్ అవి. కాబట్టి దయచేసి ఇట్లా చాలా ఐడియాస్ ఉన్నాయి. డెవలప్మెంట్తో పాటు ఈ దేశ రాజకీయాల్లో మరి ఒక స్పందన అవసరం ఉన్నప్పుడు, కొన్ని ఇష్యూస్ మీద ఆలోచన చేయాలన్నప్పుడు నేను కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా, మోడీ గారి ప్రభుత్వం ఉన్నా, ఇంకే ప్రభుత్వం వచ్చినా మరి కరీంనగర్ ప్రజల కోసం కొట్లాడి మరి నిధులు తీసుకొచ్చి దీన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని తెలియజేస్తూ, అందరు చెప్పిన మిత్రులు ప్లీజ్ మీ ఓటు కోసము ప్రాధేయపడుతూ నేను మీరు చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ఇంకా నెల రోజులు టైం ఉన్నది మనకి, ఖచ్చితంగా 28 రోజులు ఉన్నది. కాబట్టి 28 రోజుల పాటు మీలాంటి వాళ్ళు 10 దిక్కులా మాట్లాడితే మరి సెన్సిటైజ్ చేసి కరీంనగర్ నగరంలో పట్ల ఒక మంచి మెజార్టీ వస్తే నేను గెలుస్తాను. పోయినసారి కరీంనగర్లో పట్ల బీజేపీ కోటు పడుతుందంటే దీని ప్రభావం చొప్పదండి మీద పడ్డది, దీని ప్రభావం మానకొండ మీద పడి నేను ఓడిపోయినా. ఇక్కడ మీరు మీ వరకు మీరు వేసుకొని ఉంటే బాగుండు. అదేమైంది, అటు ఇటు పడి నా మొత్తం 3 కాన్స్టిట్యూన్సీలో కూడా పెద్ద ఎత్తున కూడా నేను పోయినసారి ఓడిపోయినా. కాబట్టి దయచేసి ఈసారి నాకైతే 7 అసెంబ్లీ నియోజకవర్గాలంటే కరీంనగర్ అసెంబ్లీలో ఎక్కువ ఓట్లు పడాలి. ఎందుకంటే నేను పనిచేసిన, నాకు హక్కు ఉన్నది, అడిగే హక్కు ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా మరి నన్ను దీవిస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
ప్రశ్నించే గొంతుకను మీరు ఒకటి పార్లమెంట్కి పంపాలి. 2014లో మీరు పంపిరు, అభివృద్ధి కనబడ్డది. నాకు తోడుగా ఉంటే మళ్ళీ ఈ యొక్క స్పీడ్ను మళ్ళీ అభివృద్ధి ముందుకు వస్తుంది. లేకపోతే మళ్ళీ తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎంత దరిద్రం ఉండనో ఆ దరిద్రం ఇప్పుడు వస్తుంది. ఒకప్పుడు నేను కరీంనగర్ మొత్తం తిరుగుతున్నప్పుడు రోడ్ల మీద చిన్న చిన్న గుంతలు పడుతుండే, మున్సిపాలిటీలు తవ్వుతుండే, బాధపడుతూ. మళ్ళీ ఇమ్మీడియట్ గవర్నమెంట్ దగ్గరకు పోయి 2000 కోట్లు ఎద్దు, కరీంనగర్ నగరం మొత్తం బ్యూటిఫుల్ 2000 కోట్లు ఎద్దు. ఇప్పుడు మళ్ళీ రోడ్ల మీద మొత్తం గుంతలు తవ్వి రోడ్డు మీద నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇది పోతూ ఉంటే మళ్ళీ కరీంనగర్కి అదే బొందలగడ్డ మారే పరిస్థితికి వచ్చింది. అందుకే సోదరులారా, ఈ అభివృద్ధి కొనసాగాలి. It should be continue. ఇక్కడ ఆగకూడదు, అభివృద్ధి ఆగకూడదు. కాబట్టి నాకు తోడుగా వినోద్ కుమార్ గారు ఇద్దరం కలిసి జోడిగా మేము పనిచేసినాం. ఇప్పుడు జోడిగా మళ్ళీ పనిచేయాలంటే మళ్ళీ పార్లమెంట్కి పంపండి. పార్లమెంట్లో వాయిస్ కావాలంటే బీజేపీ అభ్యర్థి అవసరం లేదు, కాంగ్రెస్ అభ్యర్థి అవసరం లేదు. గొంతు ఉండాలి, సమర్థవంతంగా పనిచేసే గొంతు ఉండాలి. ఆ సమర్థవంతమైన గొంతు మీ అందరూ తెలిసి వినోద్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి మీరు పంపండి, మీరు ఆశీర్వదించండి, అభివృద్ధి కొనసాగిద్దాం. ఈ ఎన్నికలతో ఒక్క ఓటు మీరు వేసేది ఒకటే ఓటు వృధా అయితే మీరు ఇద్దరు చూసిండ్రు, పొన్నం ప్రభాకర్ చూసిండ్రు, బండి సంజయ్ చూసిండ్రు, వినోద్ కుమార్ చూసిండ్రు ఇంత గతంలో. కానీ ఇప్పుడు వినోద్ కుమార్ ఉన్నప్పుడు అభివృద్ధికి చూడండి, ఎన్నిసార్లు మాట్లాడిన పార్లమెంట్లో, పార్లమెంట్ సాధించుకొచ్చుకున్నాం కదా, స్మార్ట్ సిటీ సాధించుకున్నాం కదా. రేపు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటికే కరీంనగర్లో మేము డైలీ వాటర్ ఇద్దాం స్టార్ట్ చేసినాం. మా ఆలోచన డైలీ వాటర్ కాదు, డైలీ వాటర్ ట్రయల్ అయినాక 24/7 రాష్ట్రంలో ఫస్ట్ కార్పొరేషన్ కరీంనగరే రోజు నీళ్ళిచ్చే వాటర్, డైలీ వాటర్ ఇచ్చేది. దాని తర్వాత ఒక ట్రయల్ అని చేసినాం, 24/7 ఎప్పుడు నల్లిస్తాడు మున్సిపాలిటీ రావాలి, అది ప్లాన్ చేసినాం. స్పీడ్గా పోతున్న సమయంలో సరే ప్రభుత్వం రాలేదు మాది, మేము కొంచెం స్పీడ్ బ్రేకర్ అయినట్టుంది, కానీ ఇది కొనసాగాలి. ఇప్పుడు ఏమైంది, మేము రేడి వాటర్ ఇస్తున్నాం, కాంగ్రెస్ రాగానే మార్పు మార్పు అన్నారు, అది మార్పు స్టార్ట్ అయింది. ఇప్పుడు 3 రోజుల కోసం స్టార్ట్ అయింది, రేపు 5 రోజుల కోసం స్టార్ట్ అవుతుంది. పట్టించుకునే నాతో లేడు, రివ్యూ మీటింగ్ తీసుకున్న నాతో లేదు. నేను మంత్రి ఉన్నప్పుడు 2 రోజులు రివ్యూ తీసుకుంది, నీళ్ళ పరిస్థితి ఏంది, రోడ్ల పరిస్థితి ఏంది, సమస్యలు ఏంది, కొనుగోలు ఏంది. ఇప్పుడు ఏం లేదు, నీళ్ళు లేవు, కింది నీళ్ళు పోతూనే ఉన్నాయి, నీళ్ళు ఆపే శక్తి లేదు, గ్రౌండ్ వాటర్ టేబుల్ మొత్తం పడిపోయింది, నీళ్ళకి ఇబ్బంది అయ్యే పరిస్థితి. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కాలుష్య జలాల వల్ల ఒక్క రోజులో నీటి ఎద్దడి రాలే, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ డ్రాట్ స్టార్ట్ అయిపోయింది. ఇది కొనసాగద్దు, ఇది కంటిన్యూ కాదు, పిల్లల భవిష్యత్తులో మంచిది కాదు. మంచిది కాకుండా డెఫినెట్గా మేము ప్రశ్న జరుగుతాం, మాకు ఎమ్మెల్యే గెలిపించారు, రేపు నాకు తోడుగా వినోద్ కుమార్ పంపిస్తే ఇద్దరం కలిసి కరీంనగర్ నగరం ఎట్లాంటి నిధులు రావు, మా బాధ్యత తీసుకొస్తే పోరాటం చేసే శక్తి ఉన్నది, తీసుకొస్తాం. కాబట్టి దయచేసి మీరు వినోద్ కుమార్ గారిని మంచి మేరకు గెలిపండి. వినోద్ కుమార్ గారు ఏం చేసినా మీకు కళ్ళ ముందు తెలుసు, బండి సంజయ్ ఏం చేసినా మీకు కళ్ళ ముందు ఉన్నది, కాంగ్రెస్ సంగతి మీకు తెలుసు. ఇప్పుడైతే ఆ మనిషి పత్తకు లేడు, ఎవరు క్యాండిడేటో తెలియదు, క్యాండిడేట్ వచ్చినోడు ఎక్కువ ఉంటాడో తెలియదు. నాకు తెలిసిన ప్రకారం అయితే అది డెఫినెట్గా అది థర్డ్ ఫోర్త్ ప్లేస్కి వస్తుంది. డెఫినెట్గా మాకు బీజేపీకి పోటీ ఉంటుంది కాబట్టి, మాకు బీజేపీ మాత్రం పోటీ ఉన్నది కాబట్టి మీరు అందరూ కూడా వినోద్ కుమార్ ఆశీర్వదిస్తే ఇద్దరం కలిసి అద్భుతంగా ఈ 5 సంవత్సరాలు పరిపాలించుకొని మళ్ళీ శభాష్ కరీంనగర్ అనే విధంగా చేసుకుంటాం. కాబట్టి మీ ఆశీర్వాదం కోసం వచ్చిన మీరు ఆశీర్వదించండి. జై తెలంగాణ.
వాళ్ళే దాదాపు 90% ఉన్నారని చెప్తా ఉన్నాను. మీ అందరు కూడా నేను పిలవ దాదాపుగా అదే మర్యాద, అదే గౌరవం అందరు కూడా ప్రతి నగర ప్రజలు కూడా నాయకులు కాగానే మొన్ననే ఏ నగరంలో కూడా ఎవరు టీఆర్ఎస్ అభ్యర్థి అత్యంత విలువైన స్థలం ఉజ్వల పార్క్ తోవలో అక్కడ 3 ఎకరాల పూటలు గడుపుకుంటా ఉన్నారు. అందరినీ రెచ్చగొడుతూ విద్వేష కొంతమంది ఏవో కారణాలు చెబుతూ ఇంకే మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అభివృద్ధి చెందింటే కారణం కేసీఆర్ గారి చల్లని కరీంనగర్ ఈరోజు ఇట్లా అభివృద్ధి చెందింది. కమలాకర్ గారు మనతో ఇంటరాక్ట్ అవడానికి మనతో వారి కుమార్ గారు, అదేవిధంగా మన గౌరవ
శాసనసభ్యులు gangula kamalakar గారు, వేదికలు అలంకరించిన పెద్దలు
అంతా కూడా సహకరిస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు
సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ ఎట్లా తెచ్చుకోవాలి, ఏం చేయాలి, ఏ
విధంగా ఉంది. 2014లో gangula kamalakar గారు ఎమ్మెల్యే ఎంతో కృషి చేసిన కాబోయే పార్లమెంట్ మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ కాబోయే పార్లమెంట్ వినోద్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఇస్తే హైదరాబాద్ కాదు సిటీలుగా ప్రకటిస్తే తెలంగాణ గెలిచిన తర్వాత వారిద్దరి నాయకత్వంలో కరీంనగర్ కూడా.
స్థానిక కార్పొరేటర్ రమణన్న గారికి.
ఎందుకంటే కేసీఆర్ గారు, వినోద్ కుమార్ మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసిన అనుకుంటున్నా.
ఈ గ్రౌండ్ కానీ ఆ గ్రౌండ్ కానీ సో నేను ఎప్పుడు గ్రౌండ్ నుంచి వస్తుంది. హాకీ ఐడియా ఉంది, హాకీ గ్రౌండ్. గంగుల కమలాకర్ షౌకత్ కూడా ఆడిపిస్తాడు, వస్తారు పోతారు. కానీ మీకు ఎక్కువ చెప్పారు గ్రౌండ్ నుంచి.